ఫ్రెండ్స్ చూడండి, నేను రొయ్యలతో పొరుటు చేశాను కదా, సూపర్ టేస్టీగా చేశాను చూడండి. ఇదే రైస్లో కలుపుకొని తినవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, సూపర్గా టేస్టీగా నేను పచ్చడి కూడా రెడీ చేసేసాను. ఫ్రెండ్స్ చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ YouTube Vantalakka YT. 4 స్పూన్లు వచ్చి నేను నూనె వేసుకున్నాను. చూడండి, తాలింపు గింజలన్నీ జీలకర్ర, సైమినపప్పు, పచ్చనపప్పు, ఎండుమిర్చి, ఆవాలు అన్నీ వేసుకుంటున్నాను, పోపు దినుసులన్నీ. ఫ్రెండ్స్ చూడండి, పోపు దినుసులన్నీ మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను. చూడండి, పోపు మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. పెద్ద ఉల్లిపాయలు 3 తీసుకున్నాను ఫ్రెండ్స్, చూస్తుండండి. చూడండి, పెద్ద ఉల్లిపాయలు వచ్చి 3 తీసుకున్నాను. తగినంత నేను పసుపు వేసుకుంటున్నాను. దీంట్లో వచ్చి తగినంత నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వచ్చి అల్లం చిన్నులపాయల పేస్ట్ వేసుకుంటున్నాను. మంచిగా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పెద్ద మంట మీద పెట్టేశాను, ఎందుకంటే తొందరగా మగ్గుతాయని. చూడండి, పచ్చి రొయ్యలు తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, రొయ్యలన్నీ నేను జార్లో వేసేసాను, మిక్సీ జార్లో. ఇదంతా కచ్చా పక్కగా నేను మిక్సీ పట్టడానికి వెళ్తున్నాను, చూస్తుండండి. చూడండి, పోపు ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గించుకున్నాను. ఇప్పుడు నేను రొయ్యలు మిక్సీ పట్టేశాను కదా ఫ్రెండ్, కచ్చా పక్కగా మిక్సీ పట్టాను. చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా చేసుకునేస్తే మన కోడిగుడ్డు పొరోట ఎలా ఉంటుందో ఈ రొయ్యలతో కూడా అంత బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, చక్కగా ఇలా కలుపుకోవాలా. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా కలిసినట్టుగా చేసుకోవాలా. మీరు చపాతీలైనా పుల్కాలైనా ఇంట్లో పల్సటి పప్పుచారు చేసుకునైనా కలుపుకొని తింటే ఎంత బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. మళ్ళీ వేడి వేడి అన్నం వేసుకుని ఈ రొయ్యలు పొరుటా కలుపుకుని తింటే అబ్బా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేను కొంచెమే వేసుకుంటున్నాను కారం. మీకు ఇష్టమైతే కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే నేను దీంట్లో తక్కువ వేసుకోవాలనుకున్నాను. మీరు మాత్రం కొంచెం ఎక్కువగానే వేసుకోండి, మీకు సరిపడినట్టుగా చూసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదంతా మంచిగా కలుపుకున్నాక నేను ఉప్పు టేస్ట్ చూస్తాను ఫ్రెండ్స్. చూడండి, నేను మిక్సీలో రొయ్యలన్నీ మిక్సీ పట్టేశాను కదా, దాంట్లోనే కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుని వేసుకుంటున్నాను నేను. ఒక 5 నిమిషాల దాకా తక్కువ మంట మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలా.
ఫ్రెండ్స్ చూడండి, కొంచెం నేను గరం మసాలా వేసుకుంటున్నాను. దీంట్లోనే ధనియాలు అన్నీ ఉన్నాయి, గరం మసాలా వేసుకున్నాను. ఇలా చక్కగా కలుపుకొని ఉప్పు అదంతా చాలా కరెక్ట్గా ఉంది, చాలా సూపర్గా ఉంది. ఒక 2 నిమిషాల దాకా ఈ నూనెలోనే మళ్ళీ మగ్గించుకుంటాను. చూడండి, పచ్చి రొయ్యల పొరుటు చేసేసాను. చాలా టేస్టీగా సూపర్ ఉంది. ఉప్పు కారం మసాలా అన్నీ చాలా కరెక్ట్గా కుదిరినాయి, చాలా టేస్ట్ ఉంది. మీరు మాత్రం మీ ఇంట్లో రొయ్యలు తీసుకున్నప్పుడు కొంచెమైనా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. దీనికి ఇంకో కాంబినేషన్ పెడతాను, చూస్తుండండి ఫ్రెండ్స్. పొట్లకాయ టమాటా పచ్చడి పుదీనా వేసి చాలా టేస్టీగా చేస్తాను. దీంట్లో నేను జీలకర్ర వేసాను, పచ్చిమిర్చి వేసాను, టమాటాలు వేసాను. చూడండి, ఇలా చూడండి, ఇది వచ్చి ఒక్క పొట్లకాయ ఫ్రెండ్, పెద్ద పొట్లకాయ సన్నగా ముక్కలు కట్ చేసుకుని మంచిగా నూనెలో ఫ్రై చేసుకున్నాను. చూడండి, పెద్ద నిమ్మపండు అంతా నేను చింతపండు తీసుకున్నాను. టమాటా పొట్లకాయ పచ్చడి సూపర్గా నేను పుదీనా వేసి చేస్తాను ఫ్రెండ్. దీనికి ఫ్రెండ్ చూడండి, పొట్లకాయ ముక్కలు మంచిగా నూనెలో మగ్గించుకున్నాను, వేస్తున్నాను. ఇప్పుడు సూపర్ టేస్టీగా నేను పచ్చడి వేస్తున్నాను. కొంచెం నూనె కూడా వేస్తున్నాను దాంట్లోనే, ఎందుకంటే నేను మళ్ళీ తాలింపు వేసుకోను. చూడండి, రాళ్ళు ఉప్పు ఒక్క స్పూన్ తీసుకున్నాను. తగినంత నేను పుదీనా తీసుకున్నాను, ఫ్రెష్ పుదీనా మా చెట్టుది. చిన్నులపాయల రెబ్బలు కచ్చాపక్కా దంచారు, ఒక 10 చిన్నులపాయల రెబ్బలు వేసుకుంటున్నాను. చూడండి, సూపర్గా చింతపండు, టమాటాలు, పచ్చిమిర్చి మంచిగా నూనెలో నేను మగ్గించుకున్నాను. మీ వంటలక్క ఒక్క వెరైటీ చాలా స్పెషల్ స్పెషల్గా చేస్తాను. నాకు వచ్చిన వెరైటీలు మా పిల్లలకి వాళ్ళ ఫ్రెండ్సే చెప్పేవాళ్ళంట. ఐటీఐ కాలేజ్కి వెళ్ళేటప్పుడు, ఎక్కడైనా హై స్కూల్ బడికి వెళ్ళేటప్పుడు అయినా కూడా చెప్పేవాళ్ళంట, మీ అమ్మ ట్రిప్ ట్రిప్ వంట మార్చేసి ఈరోజు ఒక వంట ఉంటే మళ్ళీ ఇంకోసారి చూస్తే ఇంకో వెరైటీగా ఉంటేది ఏంటి, ఎన్ని రకాలు చేస్తున్నారుగా మీ అమ్మ, చాలా మంచిగా చేస్తున్నారుగా ఫైజల్ మా అనిషాక్ అనేవాళ్ళంట. అందుకోసం నేను ఒక్కరోజు ఒక్క వంట చేస్తే రెండో రోజు వెంటనే మళ్ళీ మార్చేస్తాను వంట. అందుకోసం మీరు తప్పకుండా నా ఛానల్ తప్పకుండా చూస్తుండే, చూసిన వాళ్ళు కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చక్కగా ఇది కచ్చా పక్కగా నేను మిక్సీ పట్టినాక చూపిస్తాను మీ వంటలక్క చేసిన పచ్చడి ఎలా ఉందో. కచ్చా పక్కగా నేను మిక్సీ పట్టేశాను. పచ్చిమిర్చి కూడా కొంచెం ముక్కలు ముక్కలుగా కనిపిస్తుంది. దీంట్లో వచ్చి నేను ఒక పెద్ద ఉల్లిపాయలు తీసుకుని ఇలా నేను కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, నా వంటలు చాలా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మీ వంటలక్క ఛానల్ ఎందుకు చూడాలా, ఎందుకు లైక్ చేయాలనుకుంటారేమో.
నేను ఒకే మాట అంటున్నాను ఫ్రెండ్, నా ప్రతి వంట మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. నేను నా ఛానల్ హైలైట్ అవుతుందా లేదా అని కూడా అది కూడా నేను ఆలోచించట్లేదు. నాకు ఎన్ని రకాలుగా వెరైటీలు వస్తే అన్నీ చేసి పెట్టేస్తుంటాను నేను. రేపు నా మనవడు, నా కోడలు, నా అల్లుడు, మా పిల్లలకి పుట్టే పిల్లలైనా చూసుకుంటారు నా ఛానల్. ఫ్రెండ్స్ చూడండి, మీ వంటలక్క ఎంత సూపర్గా నేను పొట్లకాయ, టమాటా, ఉల్లిపాయ పచ్చడి చేసేసాను. సూపర్గా ఉంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇది నేను ఈ బాక్స్లో వేసుకుని పెట్టుకుంటున్నాను చూడండి. రోట్లో నూరేదాన్ని ఫ్రెండ్, బాగా ఎండ ఉంది, అందుకోసం నేను మిక్సీలో వేసాను. ఈ ఎండ మూలన చేయలేక మిక్సీలో వేసేసాను. ఫ్రెండ్స్ చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ YouTube Vantalakka YT.